Hi, welcome back to my channel. ఈరోజు కథ ఏ మంత్రం వేసావే ఆరో భాగాన్ని వినేద్దాం. తన ఒడిలో గువ్వ పిట్టలా నిద్రపోతుంది. కాసేపటికి వనకటం తగ్గింది. అలా ఉదయం అవుతుంది. నెమ్మదిగా కనులు తెరిచి భూమి ఒంటి మీద చేయి తీసి షాక్ అవుతాడు. భూమి ఒళ్ళంతా వేడిగా కాలుతూ ఉంది. కంగారుగా పైకి లేచి భూమి నుదుటిన చేయి వేసి, ఇదేంటి ఉన్న బలంగా అంత జ్వరం వచ్చింది, నైట్ ఎక్కువసేపు మంచులో ఉంది కదా అందుకేనే అనుకుంటా. వెంటనే డాక్టర్కి కాల్ చేశాడు. ఫేస్ అంతా వాసిపోయి కంటి కొసల నుంచి నీరు కారుస్తుంది. భూమి ఫీవర్ ఎక్కువగా ఉండడం వల్ల. భూమిని అలా చూడగానే తన మనసంతా ఏదో తెలియని ఒక బాధని కలిగిస్తుంది. వెంటనే పైకి లేచి భూమికి దుప్పటి కప్పి కిచెన్ రూమ్కి వెళ్ళాడు. ఎప్పుడు లేనిది ఆర్యన్ కిచెన్ రూమ్కి రాగానే రంగి ఏదో వింత చూసినట్టు షాక్ అవి, ఏమైనా కావాలా బాబు అంది. కంగారుగా, రంగి నాకు ఒక బౌల్లో వాటర్ ఇంకా చిన్న క్లాత్ కావాలి, తొందరగా నువ్వు అవి తీసుకుని నా రూమ్కి రా అంటూ మరో నిమిషం ఆలస్యం చేయకుండా పరుగున రూమ్కి వెళ్ళాడు. నేను చూస్తుంది ఆర్యన్ బాబునా లేదంటే ఇంకో మనిషినా? ఈరోజు ఎవడో పోయాడు, ఆయన కిచెన్ రూమ్కి రావటం ఏంటి అనుకుంటూ బౌల్లో వాటర్ తీసుకుని ఆర్యన్ రూమ్కి వెళ్ళి భూమిని షాక్తో చూస్తూ ఉంది. రంగి ఏంటి అలా చూస్తున్నావు, ముందు ఆ బౌలు నువ్వు ఇవ్వు, క్లాత్ ఇవ్వు. హా బాబు అంటూ కబోర్డ్లో చిన్న క్లాత్ తీసి ఇదిగో ఆర్యన్ బాబు అన్నది. వాటర్లో ఆ క్లాత్ ముంచి భూమి నుదుటిన వేశాడు. ఏమైంది ఆర్యన్ బాబు, భూమి అక్కకి జ్వరం ఎందుకు వచ్చింది? ఇక్కడ ఈ ఆర్యన్ గారు రంగి మాటలు పట్టించుకోవటం లేదు. తన దృష్టి అంతా భూమి మీదే భూమి మీదే ఉంది. భూమిని అలా చూడగానే కంట నిండా నీళ్లు వచ్చాయి ఆర్యన్కి. అక్కకి జ్వరం వచ్చిందా? నాకు తెలుసు, ఇదంతా నువ్వే చేస్తుంటావు ఆర్యన్ బాబు, ఎప్పుడు నువ్వు మారుతావో, అక్కని ఎప్పుడు ప్రేమగా చూసుకుంటావో అంటూ మనసులో ఆర్యన్ వైపు కోపంగా చూసింది. మళ్ళీ ఫోన్ తీసుకుని, డాక్టర్ ఇంకా ఎంతసేపు, తొందరగా రండి అంటూ వార్నింగ్ టోన్తో మాట్లాడి కాల్ కట్ చేసి భూమి వైపు బాధగా చూశాడు. అప్పటి వరకు కోపంగా ఉన్న రంగి, ఏంటి ఆర్యన్ బాబు కంటిలో నీళ్లు, అది మా అక్క కోసం నిజమా కాదా అనుకుంటూ రెండు కళ్ళు చేతులతో నలుపుకొని ఆర్యన్ వైపే చూస్తూ, ఏంటి ఈ ఆర్యన్ బాబు అక్కని బాధ పెడతాడు, ఇప్పుడు తనకి జ్వరం రాగానే ఎందుకు అంతగా బాధపడుతున్నాడు, ఎప్పుడు లేనిది కంటి నిండా నీళ్లు, అది కూడా అక్క కోసం, అమ్మో నాకు ఇది నిజంగానే వింతలా ఉంది, కానీ ఈ ఆర్యన్ బాబుని ఎలా అర్థం చేసుకోవాలి, బాధ పెడతాడు, తనకేమన్నా అయితే తట్టుకోలేడు అనుకుంటూ అలా చూస్తూనే ఉంది. రంగి ఆ డాక్టర్ వచ్చాడో లేదో చూడు అంటాడు గట్టిగా. తుల్లిపడి అలానే బాబు అంటూ బయటికి వచ్చి, అమ్మో అంత గట్టిగా అరిచాడేంటి, ఏంటో ఈ ఆర్యన్ బాబు అర్థం కాడు అనుకుంటూ బయటికి వచ్చి డాక్టర్ని చూసి లోపలికి రండి డాక్టర్ అంటుంది. డాక్టర్ లోపలికి వచ్చి భూమి చేయి పట్టుకుని చెక్ చేశాడు. కోపంగా డాక్టర్ వైపే చూస్తూ, ఇంత లేట్ ఏంట్రా, కొంచెం కూడా టైం సెన్స్ తెలీదా నీకు? భూమిని చెక్ చేసి ఇంజెక్షన్ చేసి, రే ఇది నార్మల్ ఫీవర్, ఎక్కువ మంచులో ఉన్నట్టుంది, జలుబు అలానే ఫీవర్ కూడా వచ్చింది అంతే, అంతేకాదు చెల్లి ఏదో విషయంలో ఎక్కువ స్ట్రెస్ అవుతుంది, అంతేకాదు చాలా వీక్గా ఉంది, కాస్త దగ్గరుండి తినిపించు, ఇవిగో ఈ ట్యాబ్లెట్స్ ఇప్పుడు సాయంత్రం వేయండి. కోపంగా నీకు ఫోన్ చేసి ఎంతసేపు అయింది ఇప్పుడొచ్చావు అన్నాడు. ఆర్యన్ మాటలు వింటున్న రంగి బుర్రగొక్కుంటూ, పాపం ఆయన తొందరగా వచ్చారు కదా, మరి ఆర్యన్ బాబు ఏంటి కోపడుతున్నాడు, ఏంటో ఈయన కోపంలో కూడా ఎవరిని వదిలిపెట్టడు అనుకుంటూ అలా బొమ్మలా చూస్తుంది.
వరుణ్, రేయ్ కోప్పడకు, రా ముందు నేను చెప్పేది విను. చెల్లి ఏదో విషయంలో బాగా స్ట్రెస్ అవుతుంది, అసలే వీక్గా ఉంది, తను ఏదో విషయంలో బాగా స్ట్రగుల్ అవుతుంది అన్నాడు. కోపంగా పంటి కింద కోపాన్ని అణుచుకుంటూ, ఏ విషయంలో స్ట్రగుల్ అవుతుంది అని నిన్ను ఇక్కడికి రమ్మని పిలవలేదు, ముందు తన హెల్త్ కండిషన్ చెప్పు, నార్మల్ ఫీవరేనా అన్నాడు. వీడు మారడు, ఇదంతా నువ్వే చేస్తుంటావురా, నువ్వు బాధ పెడతావు, మళ్ళీ తనకి ఏమన్నా అయితే తట్టుకోలేవు, నిన్ను ఎలా భరిస్తుందో కానీ మా చెల్లి సహనానికి ఒక సెల్యూట్ చేయాలి అనుకున్నాడు మనసులో. రేయ్ నార్మల్ ఫీవర్ తగ్గిపోతుంది, ఆ ట్యాబ్లెట్స్ టైంకి అని చెప్పి వరుణ్ అక్కడి నుంచి వెళ్ళాడు. రంగి వైపు చూసి సూప్ రెడీ చేసి తీసుకొని రా రంగి అన్నాడు. అలానే బాబు అంటూ కిందికి వెళ్ళింది. భూమి పక్కన కూర్చొని అలానే తదేకంగా భూమిని చూస్తాడు. మొదటిసారి చూస్తున్న భూమికి ఇప్పుడుకి ఇప్పుడు భూమికి చాలా తేడా కనిపిస్తుంది. ఒకప్పుడు తనని మొదటిసారి చూసినప్పుడు ఎంత అందంగా నవ్వుతూ కలగా ఉందో ఇప్పుడు ఆ భూమి అలా కనిపించడం లేదు. చాలా సన్నగా అయిపోయింది. అసలే బక్క ప్రాణి ఈ ఆర్యన్ కోపానికి ఇంకా నీరసించిపోయింది. ఫేస్లో నవ్వు లేదు, కల లేదు. పెళ్ళైన దగ్గర నుంచి తను ఎన్ని కొట్టినా తిట్టినా మౌనంగా చలనం లేని బొమ్మలా ఉండడం తప్ప ఎందుకు నన్ను ఇంతగా బాధ పెడుతున్నావన్న మాట అడగదు. ఎంత అవమానించినా తన మనసు గాయపడేలా మాట్లాడినా అలానే మౌనంగా భరిస్తుంది. అలా కనురెప్ప వేయటం మరిచి భూమిని చూస్తూ కంటిలో వచ్చిన నీటి పొర తుడుచుకుని నెమ్మదిగా పైకి లేచి భూమి నుదుటిన చేయి వేశాడు. ఇంజెక్షన్ చేయడం వల్ల ఫీవర్ కొంచెం తగ్గింది. ఆర్యన్ స్పర్శ తగలగానే నెమ్మదిగా కనులు తెరిచి ఆర్యన్ని చూసింది. ఎప్పుడైతే భూమి తనని చూసిందో తన నుదుటిన చేయి తీసేశాడు. నెమ్మదిగా పైకి లేచి అతి కష్టం మీద పక్కనున్న టేబుల్ గట్టిగా పట్టుకుని పైకి లేచింది. భూమి చేతిని పట్టుకుని వాష్రూమ్కి వెళ్ళాలా చెప్పు, దానికి ఎందుకంత ఇబ్బంది పడుతున్నావు అన్నాడు భయంగా ఆర్యన్ వైపు చూసి. అవును, నేను వాష్రూమ్కి వెళ్ళాలి అంది. ఇంతలో సూప్ పట్టుకుని రంగి రూమ్కి వచ్చింది. రంగి భూమిని వాష్రూమ్కి తీసుకుని వెళ్ళి ఈ సూప్ ఇంకా ట్యాబ్లెట్స్ వేయి అంటూ బయటికి పశువుల సావిడి దగ్గరికి వెళ్ళిపోయాడు. ఆర్యన్ వైపే చూస్తూ, అంతలా ఫీవర్తో బాధపడేటప్పుడు కోపంతో డాక్టర్ని నన్ను హడలించాడు, ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తాడో. అలానే బాబు అంటూ రంగి భూమిని వాష్రూమ్కి తీసుకుని వెళ్ళింది. ట్యాబ్లెట్ వేసుకుని సూప్ తాగి పడుకుంది. ఒక పెద్ద గిన్నె తీసుకుని అందులో ఒక బస్తాలో ఉన్న తవుడు కొంచెం అందులో వేసి పక్కన ఉన్న కొడవలి తీసుకుని గడ్డి చిన్న చిన్న ముక్కలుగా కోసి ఆ గిన్నెలో వేసి కొంచెం నీళ్లు వేసి ఆ తవుడు గడ్డి ముక్కలు తడిపొడిగా కలిపి గేదెకు పెట్టాడు. పక్కన ఉన్న పచ్చగడ్డి తీసుకుని ఆవులకు దూడ పిల్లలకు వేశాడు. అక్కడి నుంచి పూల మొక్కలు గార్డెన్ దగ్గరికి వెళ్ళాడు. ఆర్యన్ కాసేపు అలానే ఒంటరిగా కూర్చొని పూల మొక్కలు నీళ్లు వేసి లోపలికొచ్చాడు. ప్రశాంతంగా నిద్రపోతున్న భూమిని చూసి వాష్రూమ్కి వెళ్ళాడు. రెడీ అవి ఆఫీస్కి వెళ్ళాడు. ఇంతలో ఆర్యన్ వెళ్ళగానే ఒక వ్యక్తి భూమి దగ్గరకొచ్చి ఎలా ఉంది భూమి అన్నారు. ఆ వ్యక్తిని చూడగానే మౌనంగా, మీలాంటి వాళ్ళు ఉన్నంత వరకు మేము ఇంకెలా ఉంటాము, అయినా ఈ రోజుల్లో మంచి వాళ్ళకి రోజులే లేవు కదా నవ్వుతూ చప్పట్లు కొడుతూ, సబాష్ భూమి, మౌనంగా ఉంటావు కానీ ఆర్యకి తగ్గ భార్యవి అని అనిపించుకున్నావు. నెమ్మదిగా బెడ్ మీద నుంచి పైకి లేచి ఆ సమయంలో ఎటువంటి తప్పు చేయని నా భర్తని కోర్టు మెట్టెక్కించావు.
తప్పు చేయని నా ఆర్యన్కి శిక్ష పడేలా నేను ఎలా చేస్తాను? అందుకే ఆ రోజు ఆర్యన్ మాటలు నా మనసుని కదిలించినా నేను మాత్రం ఆర్యన్కి శిక్ష పడకూడదని ఆ లాయర్తో తప్పు చేసిన వాడి గురించి చెప్పి తప్పు చేయలేని నా భర్తని కాపాడుకున్నాను. కోపంగా, నాకు తెలుసు ఆ రోజు లాయర్ అసలైన సంగతి మర్చిపోయి ఏవేవో మాట్లాడి సాక్ష్యాలు లేకుండా తారుమారు చేశాడు. నీ తెలివికి మెచ్చుకోవాలి భూమి అన్నాడు. నా తెలివి ఏమైంది? మీ వల్లనే మొద్దుబారిపోయిన నా మెదడు ఇప్పుడు పనిచేస్తుంది. ఇకపై ఇలానే పనిచేస్తుంది. మంచితనం అన్న ముసుగు వేసుకుని నీలా నటించడం నాకు తెలియదు. ఏదో ఒకరోజు నీ బండారం అంతా బయట పెడతాను. నవ్వుతూ, ఆల్ the best భూమి. సరే పడుకో, రెస్ట్ తీసుకో. నీ హెల్త్ కుదుటపడిన తర్వాత నీకు చెంపదెబ్బలు మళ్ళీ తిట్లు అవన్నీ నేను చూడాలి అంటూ నవ్వుతూ ఆ వ్యక్తి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. బెడ్ మీద కూర్చుని, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా? ఆర్యన్కి నిజం చెప్పి కనులు తెరిపించాలి. ఇప్పటికే నవ్వు అన్న పదం మర్చిపోయాడు. కానీ నన్నెందుకు బాధ పెడుతున్నాడు అది నేను తెలుసుకోవాలి అనుకుంటూ ఆలోచిస్తూ బెడ్ మీద అలానే వెనక్కి వాలి పడుకుంది. ఆఫీస్ వర్క్ చేస్తున్నాడే కానీ మనసు మాత్రం కుదురుగా లేదు. నవ్వుతూ ఉన్న భూమి ఫేస్ పదే పదే కనిపిస్తుంది. వెంటనే ల్యాప్టాప్ పక్కన షట్ డౌన్ చేసేసి పక్కన పెట్టి భూమికి ఎలా ఉందో అని ఆలోచిస్తూ ఉన్నాడు. గౌతమ్ లోపలికి వచ్చి, ఆర్యన్ మీటింగ్ ప్రజెంటే ప్రజెంటేషన్ ఇవ్వాలరా అన్నాడు. రేయ్, ఆ ప్రజెంటేషన్ సంగతి నువ్వు చూడు, కాసేపు నన్ను ఒంటరిగా వదిలే, ఎవరిని లోపలికి పంపించకు అన్నాడు. నిన్నొకటి అడగనా? నాకు తెలుసు నువ్వు ఇప్పుడు భూమి కోసం మాట్లాడతావు, ఇప్పుడు ఆ విషయం గురించి నా దగ్గర మాట్లాడుకు అన్నాడు. అది కాదురా, తనకి అమ్మ లేదు, నాన్న ఉన్నా నువ్వు కలవనివ్వడం కాదు కదా, కనీసం ఫోన్ కూడా చేయనీవు. ఏం తప్పు చేసిందిరా భూమి, అంతలా బాధ పెడుతున్నావు? కనీసం సాటి మనిషిలా కూడా చూడటం లేదు, ఎందుకురా అంతగా బాధ పెడుతున్నావు? విసిగించకు గౌతమ్, ఆ టాపిక్ అస్సలు మాట్లాడుకు అన్నాడు. రే, ఏదో ఒకరోజు నువ్వు భూమి కోసం ఖచ్చితంగా బాధపడతావు. కోపంగా పైకి లేచి, ఏంట్రా మాట్లాడితే భూమి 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 అంటూ జపం చేస్తున్నావు? అవును, తనని నేను బాధ పెడతాను, ఎందుకంటే నా ఆనందాన్ని నాకు దూరం చేసింది. నీకు తెలుసా, మొదటిసారి చూడగానే ఇదిగో ఇక్కడ అంటూ గుండె మీద చేయి వేసుకుని భూమి చూడగానే ఇక్కడ ఏదో తెలియని ఫీలింగ్ నా జీవితంలో ఆ క్షణం ఎప్పటికీ మర్చిపోలేను. కానీ తను నాకు బాధను కలిగించింది. గౌతమ్ షాక్తో, అంటే నువ్వు భూమిని ప్రేమించావా? తొలి చూపులో నా మనసుకి నచ్చిన అమ్మాయిరా నా భూమి. అలానే నా బాధకి కారణం కూడా భూమి. ఏం చేయమంటావు, తను నా విషయంలో అలా చేసింది. రేయ్, భూమిని నాకు తెలియకుండా ఎప్పుడు లవ్ చేసావురా? నేను భూమిని చూసింది కొన్ని నిమిషాలు మాత్రమే, నేను లవ్ చేసిన విషయం భూమికి తెలియదు అంటూ ఆగిపోయాడు. ఆర్యన్ మాటలు గౌతమ్కి అస్సలు అర్థం కావటం లేదు. కానీ భూమి మంచితనం తలుచుకొని ఆర్యన్ వైపు చూస్తూ, నీ విషయంలో భూమి తప్పు చే ఏ తప్పు చేసిందో తెలియదు, కానీ ఒక్కటి మాత్రం చెబుతానురా, నాకు తెలిసి భూమి తప్పు చేయదు. ఏదో ఒకరోజు తను తప్పు చేయలేదని విషయం తెలిసినప్పుడు నువ్వు ఖచ్చితంగా బాధపడతావు. ప్లీజ్ రా, కనీసం మనిషిగా అయినా భూమిని చూడు అంటూ బాధపడుతూ బయటకు వెళ్ళిపోతాడు. అసహనంగా కూర్చుని గౌతమ్ మాటలు ఆలోచిస్తున్నాడు. వాళ్ళ మాట ఒకటి గుర్తు చేసుకున్నాడు. ఎదుటి వాళ్ళు మనకి ద్రోహం చేసినా మనం మాత్రం క్షమించే గుణం కలిగి ద్రోహం చేసిన వారికి మంచి చేయాలని. కాసేపు వాళ్ళ అమ్మ మాటలు తలుచుకుంటూ నెమ్మదిగా కళ్ళు తెరిచి ఆఫీస్ వర్క్లో బిజీ అయిపోయాడు. సాయంత్రం అవుతుంది.
అక్క ఇప్పుడు ఎలా ఉంది నీకు అన్నది రంగి. బాగానే ఉందిరా. నీకు తెలుసా అక్క, ఉదయం ఆర్యన్ బాబు కంగారు చూడాలి అంటూ ఆర్యన్ కోసం చెప్పి అక్కడి నుండి వెళ్ళింది. అంతా వింటున్న భూమి బాధ పెడతాడు తను, బాధపడతాడు ఏంటి ఇదంతా అనుకుంటూ నెమ్మదిగా బయటకు వచ్చి ఊయల మీద కూర్చుని చుట్టూ చూసింది. సాయంత్రం చల్లని గాలి, పచ్చని ప్రకృతి, మనసుకు ఏదో తెలియని హాయిగా అనిపించి ఊయల మీద కూర్చుని అలా బయట ఉన్న పూల మొక్కలను చూస్తూ కళ్ళు మూసుకొని ఆర్యన్ కోసం ఆలోచిస్తూ ఉంది. కాసేపటికి ఎప్పుడు వచ్చాడో తెలియదు. రూమ్కి వచ్చి భూమి కోసం వెతుకుతూ బాల్కనీ దగ్గరకు వచ్చి భూమిని చూశాడు. ప్రశాంతంగా కళ్ళు మూసుకొని ఆలోచిస్తూ ఉంది. నెమ్మదిగా అడుగులు వేస్తూ భూమిని భూమి అని పిలిచాడు. పలకలేదు. మళ్ళీ పిలిచాడు, పలకలేదు. ఇంకా వచ్చేసింది ఈయనకి కోపం. పక్కన ఉన్న వాటర్ బాటిల్ తీసి భూమి ఫేస్ మీద వేశాడు. తుల్లిపడి కళ్ళు తెరిచి ఆర్యన్ వైపు చూసింది. ఏ ఏ లోకంలో ఉన్నావు, పిలిచినా పలకటం లేదు అన్నాడు. అది నిద్ర వచ్చింది అందుకే. అవునా, ఇప్పుడు తగ్గిందా ఫీవరు అన్నాడు. హా తగ్గింది. తిండి పెడతావా లేదా, నాకు ఆకలిగా ఉంది అన్నాడు. భూమికి తెలుసు ఇంట్లో ఎవరు పెట్టినా భోజనం చేయడు. భూమి దివ్య పెడితే తింటాడు, లేకపోతే తినడు. హా వంట చేశాను, ఆర్యన్ రూమ్కి తెచ్చాను, నువ్వు ఫ్రెష్ అయితే వడ్డిస్తాను అంటుంది. ఇంతలో ఎరువుల తయారీ కోసం మాట్లాడాలి అనుకుంటూ నేను తర్వాత తింటాను అంటూ డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళాడు. ఇంతలో ఎరువుల కోసం మాట్లాడడానికి ఊరి పెద్దలు ఇంకా కొంతమంది రైతులు వచ్చారు. వాళ్ళ కోసమే ఎదురు చూస్తున్న ఆర్యన్ బయటికి వచ్చి గార్డెన్లో అందరూ కూర్చొని ఎరువుల తయారీ కోసం మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడే ఫ్రెష్ అయి వచ్చిన భూమి బాల్కనీలో వచ్చి ఆర్యన్ చూడగానే షాక్ అవుతుంది. లైట్ స్కై కలర్ లుంగి మడత పెట్టి నడుముకి కట్టుకొని నలుపు రంగు కట్ బనియన్, భుజంపై ఎర్రని కాటన్ టవల్ వేసుకుని వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాడు. అసలే అందగాడు, ఇంకా మెలితిరిగిన కండలు, నల్లని మీసకట్టు. ఆ క్షణం భూమికి ఆర్యన్ మరింత అందంగా కనిపించాడు. తనకి తెలియకుండానే అలానే చూస్తూ ఫోన్ తీసుకుని ఆర్యన్కి ఫోటో తీసింది. ఎటువంటి కల్మషం లేని ఒక చూపు తన మనసుని తాకగానే మాట్లాడుతూ పైకి చూసి భూమికి కన్నుకొట్టాడు. షాక్తో రూమ్లో పరిగెత్తుకుని పోయి వాటర్ తాగి సోఫా మీద కూర్చుని ఈరోజు నాకు ఏదో మూడింది అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది. ఎరువుల కోసం మాట్లాడి రైతులు ఇంకా ఊరి పెద్దలు ఒక నిర్ణయానికి వచ్చి ఆర్యన్తో మాట్లాడి అక్కడి నుంచి వెళ్లారు. కాసేపు కూర్చొని ఆలోచిస్తూ రూమ్లోకి వచ్చాడు. ఆర్యన్ని చూడగానే పైకి లేచి నుంచొని ఆర్యన్ వైపు చూస్తూ ఉంది. లుంగి మడత జారటం గమనించి స్టైల్గా మడత పెడుతూ ఒక లిక్కిస్తూ చిన్న స్మైల్ ఇస్తూ భుజంపై ఉన్న టవల్ తీసుకుని భూమి నడుంకి చుట్టి ఫోర్స్గా తన వైపుకి లాక్కున్నాడు. గుండె చప్పుడు వేగం, నుదుటిన చెమట, కాళ్ళు చేతులు చల్లగా అవి వనకటం అంతా క్షణకాలంలో జరిగింది. భూమికి బొమ్మల ఆర్యన్ వైపు చూస్తూనే ఉంది. అంత దగ్గరగా ఆర్యన్ ఉండడం భూమికి చాలా కష్టంగా ఉంది. ఏదో తెలియని అలజడి కలుగుతున్నా మౌనంగా ఆర్యన్ వైపు చూస్తూనే ఉంది. ఏంటి అంతగా బాగున్నానా ఈ డ్రెస్సులో, అంతలా తినేసేలా చూస్తున్నావు, ఏంటి సంగతి, పడిపోయావా అన్నాడు. మౌనంగా ఆర్యన్ వైపే చూస్తూ ఉంది.
ఫోన్లో ఎందుకు పిక్ తీసావు? హెల్త్ బాగాలేనప్పుడు కూడా ఎందుకే ఇలాంటి పిచ్చి పనులు చేసి నా కోపం తెప్పిస్తావు? క్షణం కూడా కుదురుగా ఉండవా? చెప్పు, ఏం చేయాలో కూడా అర్థం కావటం లేదు. కొడదామన్నా జాలిగా ఉంది. చెప్పు, ఫోటో ఎందుకు తీసావు అన్నాడు. మౌనంగా ఉంది. కానీ మనసులో మాత్రం ఏదో తెలియని అలజడి బయటికి కనిపించకుండా అతి కష్టం మీద ఆపుకుంటుంది. మాట్లాడు, ఎందుకు మౌనంగా ఉన్నావు అంటూ నెమ్మదిగా భూమి భుజంపై ముద్దు పెట్టి చిన్నగా భూమి అంటి అంటున్నట్టుగా తన మెండవంపుల్లో తన పెదవులతో చిన్నగా తాకాడు. ఇంకా భూమి గట్టిగా కళ్ళు మూసుకుని ఉంది. నెమ్మదిగా భూమిని వదిలి ఐదు నిమిషాల్లో నాకు భోజనం తీసుకురా అంటూ డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి నైట్ ప్యాంట్ టీ షర్ట్ వేసుకుని వచ్చాడు. అప్పటికే భోజనం ప్లేట్లో సిద్ధం చేసి పెట్టింది. భూమిని చూస్తూ ఆ ప్లేట్ తీసుకుని ఇది నువ్వు తిను అంటూ మరో ప్లేట్లో భోజనం తీసుకుని తిన్నాడు. అసలే ఆర్యన్ ముద్దుకి ఏదో లోకంలో ఉన్న భూమి ఇప్పుడు ఆర్యన్ భోజనం ప్లేట్ తనకి ఇవ్వటం ఏదో వింతగా ఉంది. ఏంటి ఆలోచిస్తున్నావు, ముందు తిను, మరీ ఎక్కువ ఆలోచించకు అంటూ భోజనం చేశాడు. కాసేపు ఫోన్ కాలం రా ఫోన్ కాల్ రావడంతో మాట్లాడి వెంటనే ల్యాప్టాప్ తీసుకుని ఇంపార్టెంట్ వర్క్ కావడంతో చాలా సీరియస్గా వర్క్ చేసుకుంటున్నాడు. పక్కన కూర్చోలే కూర్చుని ఉంది భూమి. ఇంపార్టెంట్ మీటింగ్ ఇంకా పెద్ద డీల్ కావడంతో వర్క్లో బిజీ అయ్యాడు ఆర్యన్. టైం చూసుకున్నాడు, పదైంది. వర్క్ అవడంతో ల్యాప్టాప్ పక్కన పెట్టి వాష్రూమ్కి వెళ్ళాడు. ఇంతలో కాలింగ్ బెల్ కొట్టి లోపలికి వచ్చి అక్క పాలు అక్కడ పెట్టు రంగి అన్నది. టేబుల్ మీద పెడుతుండగా చేయి తగలడంతో ల్యాప్టాప్ కింద పడింది. అంతే, రంగి షాక్. అవి భూమి వైపు చూస్తూ ఉంది. భూమి అయితే ప్రాణాలు పైకి పోయినట్టు అనిపించింది. ఏడుస్తూ అక్క కావాలని నేను చేయలేదు, అనుకోకుండా అది జరిగింది అంటూ ఏడుస్తుంది. రంగి ముందు నువ్వు బయటికి వెళ్ళు, నేను చూసుకుంటాను అంటూ రంగిని బయటికి పంపేసింది. భూమికి మాత్రం చెమటలు పడుతున్నాయి, కాళ్ళు చేతులు ఆడటం లేదు. ఏడుపు ఒకటే తక్కువ. ఈలోపు వాష్రూమ్ నుండి బయటకు వచ్చి ల్యాప్టాప్ చూడగానే ఎక్కడలేని తారాస్థాయిలో వచ్చింది కోపం. భూమి వైపు చూశాడు. అప్పటికే గుటకలు మింగుతూ భయంతో ఆర్యన్ వైపు చూస్తూ ఉంది. అసలే పెద్ద డీల్ ఇంపార్టెంట్ కావడంతో కోపంగా నీకేమన్నా పిచ్చా అంటూ నీరసంగా ఉంది అని కూడా చూడకుండా చెల్లుమని పీకాడు. వీడు మారడు, ఏంటో అసలు అర్థం కాడు. భూమి ఈ దెబ్బ అలవాటైపోయి కింద పడకుండా తన కాళ్ళతో నిలదొక్కుని మౌనంగా కన్నీరు కారుస్తూ ఉంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.